యువ సామ్రాట్ Akkineni Naga Chaitanya pan India cinema తండేల్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఫిబ్రవరి 7న రిలీజ్ కాబోతున్న ఈ సినిమాపై అక్కినేని అభిమానులు కోటి ఆశలు పెట్టుకున్నారు. Chandu mondeti డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమా ఇప్పటికే విడుదలైన ట్రైలర్తో పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. లవ్ స్టోరీ లాంటి హిట్ అందుకున్న చైతు, సాయి పల్లవి జంట ఈ సినిమాతో మరోసారి హిట్ కొట్టేందుకు సిద్ధమయ్యారు. దానికి తోడు నిజ జీవిత సంఘటనల ఆధారంగా చేస్తున్న సినిమా కావడంతో సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి అంచనాలు భారీగా ఉన్నాయి. Allu Aravind సమర్పణలో బన్నీ వాసు ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ప్రస్తుతం సినిమా యూనిట్ తమిళనాడులో ప్రమోషన్స్ తో బిజీ బిజీగా ఉంది. ఇదిలా ఉండగా తాజాగా ఈ సినిమా తెలుగు సెన్సార్ పూర్తయింది. సెన్సార్ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా అద్భుతంగా ఉందని తెలుస్తోంది. యాడ్స్ తో కలిపి 2 గంటల 32 నిమిషాల నిడివి ఉన్న ఈ సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎమోషనల్ గా సాగిందని అంటున్నారు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఓ జాలరి గుజరాత్లో చేపల వేటకు వెళ్లి పాక్ నేవీ చేతికి చిక్కి ఎలాంటి చిత్రహింసలకు గురయ్యాడు అనే లైన్తో తెరకెక్కిన ఈ సినిమాలో ముఖ్యంగా నాగ చైతన్య నటనతో పాటు అతనికి శ్రీకాకుళం యాస బాగా సెట్ అయిందని అంటున్నారు. అలాగే సాయి పల్లవితో కెమిస్ట్రీ, లవ్ ట్రాక్ కూడా అదిరిపోయిందట. అలాగే దేశభక్తి యాంగిల్ కూడా జనాలకు గూస్ బంప్స్ తెప్పించేలా ఉంటుందని అంటున్నారు. సినిమా మొత్తం చూసి సెన్సార్ సభ్యులు U/A certificate జారీ చేశారు. మొత్తం మీద సినిమాకు బ్లాక్ బస్టర్ టాక్ అయితే సెన్సార్ వర్గాల నుంచి వినిపిస్తోంది. ఈ లెక్కన నాగ చైతన్య కెరీర్లో ఈ సినిమా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.